హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ పులి వాహనం పైన అయితే అయ్యప్ప స్వామి ఊరేగింపు అనేది జరిపిస్తున్నారు. ఈ దేవాలయం అయితే మా వీధిలోనే అయితే అయ్యప్ప స్వామి దేవాలయం వెలసి ఉందండి. ఇక మనకి కార్తీక మాసం అయితే వచ్చేస్తుంది కదా. ఈ కార్తీక మాసంలో మండల పూజలు అనేది విశేషంగా జరిపిస్తారు స్వామివారికి. ఇక అయితే స్వామివారి ఊరేగింపు కోసం అయితే ఇవాళ తొలి రోజుగా స్వామివారిని ఈ ట్రాక్టర్ పైన అయితే పూల అలంకరణ అనేది ఎంత చక్కగా అయితే చేస్తున్నారో చూడండి. అంగరంగ వైభవంగా స్వామివారిని అలంకరించి ఈ వాహనం పైన స్వామివారి అలంకరణ అనేది మణికంఠ స్వామివారు చాలా చక్కగా అయితే అలంకరించారు చూడండి స్వామివారిని. స్వామియే శరణమయ్యప్ప. స్వామివారి అనుగ్రహం మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ పూల అలంకరణ అనేది చాలా బాగా అయితే జరిపిస్తున్నారు. ఈ కార్యకర్తలంతా కలిసి సంగీతం కూడా అయితే పెట్టించారండి. ఉభయదాతలందరూ చాలా చక్కగా స్వామివారి గేయాలైతే కీర్తన చేస్తున్నారు. ఈ ఊరేగింపుతో పాటు ఇదేనండి మొత్తం సెట్ చేస్తున్నారు చూడండి. ఈ స్వామివారి వెనక వైపు ఉంది కదా ఈ వాహనం పైన. ఇక అయితే ఈ ట్రాక్టర్ పైన అయితే స్వామివారి ఊరేగింపు కోసం అయితే అలంకరణ చేస్తున్నారు. ఇదేనండి మా ఇంటి దగ్గర ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయము. చాలా వైభవంగా అయితే అలంకరణ అయితే చేశారు. ఈ అయ్యప్ప స్వామికి ఈ కార్తీక మాసం అంతా మండలం అనేది మాల వేసుకున్న స్వాములకు కానీ ఇక్కడే అన్ని సౌకర్యాలు అయితే ఉంటాయి. భిక్ష అనేది కూడా ఇక్కడే జరిపిస్తారు. మండల పూజ అలాగే జ్యోతి పూజలు అన్నీ కూడా చాలా వైభవంగా అయితే చేస్తారు. ఇలా పులి వాహనం పైన అయితే స్వామివారిని టెంకాయతో అలాగే గుమ్మడికాయ, నిమ్మకాయలు అనేది దిష్టి అనేది తీసి స్వామివారి ఊరేగింపు అయితే బయలుదేరుతుంది. ఇలా మన వీధిలో స్వామివారు అనేది మన ఇంటి ముందు వచ్చేది చాలా అదృష్టంగా అయితే నేను భావిస్తున్నాను. ఇక స్వామివారు ఎప్పుడెప్పుడైతే కదిలి విచేస్తారు అనేసి వేయి కళ్ళతో అయితే ఎదురు చూస్తూ ఉన్నాము మేమందరము కలిసి. మా వీధిలో వాళ్ళందరము కూడా స్వామివారికి పూలు, కాయ, కర్పూరం అనేది సమర్పించుకొని స్వామి దర్శించుకొని స్వామివారి ఆశీర్వాదాల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నాము.
నిమ్మకాయ ఇప్పుడు నిమ్మకాయ. నిమ్మకాయలు, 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 నిమ్మకాయలు. వేసుకో. నా, నా, నా. వేసారా? అమ్మాయి. దెబ్బ వేస్తే కదా? దెబ్బ బాగా కుంకుమ ఇదే?
కుంకుమ లోపల ఉంటుంది ఆడ బయట గడప దగ్గర.
కుంకుమ, కుంకుమ.
గడప దగ్గర ఉంటుంది చూడు.
కాపడా. ఉండిలో తీసుకొని వచ్చేసాను. ఉండిలో తీసుకొని వచ్చేసాను.
మొత్తం ఉంటుంది ఎక్కడ? ఇదిగో, ఇది కూడా.
ముందు భజన వాళ్ళు వెళ్తా ఉంటారా?
Hello, hello.
స్వామివారు అయితే మేళతాళాలతో అంగరంగ వైభవంగా భజన బృందం వాళ్ళు స్వామివారి నామాలు అనేది స్మరిస్తూ స్వామివారి ఊరేగింపు అయితే వచ్చేసింది. స్వామిని చూస్తుంటే నా రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు, అంత ఆనందం అయితే వేసిందండి నాకు. స్వామియే శరణమయ్యప్ప అంటూ స్వామికి పుష్పాలు అనేది సమర్పించుకొని స్వామివారి హారతిని అయితే స్వీకరించాను. ఇక ఈ కార్తీక మాసం మొత్తం మా వీధిలో ప్రతిరోజు పండగలాగా అయితే జరుగుతుంది. మా పెద్దోడైతే స్వామి పల్లకీతో అయితే వెళ్ళేసి వస్తాను అన్నాడు.
ప్రసాదం తిను.
ఇక మా చిన్నోడు నేనైతే స్వామివారి ఆశీర్వాదాలు అయితే తీసుకున్నాము.
బాగుందా?
అందరికీ కూడా అయ్యప్ప స్వామి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను.
స్వామియే శరణమయ్యప్ప చెప్పు కన్నయ్య, చెప్పు.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.